హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి వావిలాల. మన వావిలాల వ్యూస్లో మనం ఇప్పటి వరకు ఏంటంటే రాసుల గురించి, నక్షత్రాల గురించి, గ్రహాల గురించి, మధ్య మధ్యలో కూడా షార్ట్స్లో కూడా మనకి ఏవైతే మంచి విషయాలు ఉన్నాయో అవన్నీ నేర్చుకుంటున్నాము. ఆ తర్వాత యూనిక్ టాపిక్ అయిన కర్మ సిద్ధాంతంలో కూడా నేను మ్యాక్సిమం కవర్ చేశాను. స్పిరిచువల్ టాపిక్ అనమాట కర్మ సిద్ధాంతము, రుణాలు, వాటి గురించి కూడా మ్యాక్సిమం నేను కవర్ చేశాను. ఇప్పటి వరకు ఎలాంటి సపోర్ట్ అయితే ఇచ్చారో ఇక ముందు వచ్చే వాటికి వచ్చే వీడియోస్ కూడా మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. అయితే నెక్స్ట్ సెక్షన్స్లో నేను టచ్ చేసే టాపిక్ ఏంటంటే సైకాలజీ. దీన్ని ఏంటంటే మనస్తత్వ శాస్త్రం అని అంటారు. అయితే సైకాలజీలో మనం ఏమేమి విభాగాలు నేర్చుకోవాలి, ఏవి నేర్చుకుంటే అవి మన లైఫ్కి ఉపయోగపడతాయి అనే వాటి మీద నేను ఇవాళ ఇంట్రొడక్షన్ చెప్తున్నాను మీకు. అది అందరూ తప్పకుండా ఫాలో అవ్వండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సైకాలజీ అంటే మీనింగ్ ఏంటంటే మన మనస్సు మన మానవుని యొక్క ప్రవర్తన మీద ఎలా ఆధారపడి ఉంటుంది. అంటే మనిషి యొక్క ఇన్పుట్ అవుట్పుట్ అనేవి మనకి రెండు రకాలుగా ఉంటాయి. మనిషి ఎప్పుడు కూడా రెండు రకాలుగా ఉంటారు, భిన్న ధృవాలుగా. అయితే ఈ భిన్న ధృవాల ద్వారా మనిషి యొక్క ప్రవర్తన తీరుని మనం ఎలా అనాలిసిస్ చేయాలనేది మనకి సైకాలజీ సబ్జెక్ట్లో చెప్పడం అనేది జరిగిందనమాట. అయితే మనస్తత్వ శాస్త్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందులో చాలా విభాగాలు ఉంటాయి. జనరల్గా మనస్తత్వం అనగానే మనం పెద్దయ్యాక వచ్చేది అనుకుంటాం, కాదు. మన మనిషి ఏంటంటే మదర్ వూంబ్లో ఉన్నప్పుడే ఈ సైకాలజీ అనేది డెవలప్ అయి ఉంటుంది. దాని మీద కూడా చాలా థీసెస్ సిద్ధాంతాలు అనేవి ఉన్నాయి. ఆ తర్వాత ఎంగేజ్కి వచ్చాక సోషల్ సైకాలజీ అనేది మనకి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అంటే సొసైటీ ప్రభావం అనేది మన మీద పడుతుంది. ఆ తర్వాత మిడ్ ఏజ్, ఆ తర్వాత ఓల్డ్ ఏజ్, అలా ఒక్కొక్క విభాగంలో మనం ఎలా నేర్చుకుంటాము. ఆ తర్వాత సైకాలజీలో మెయిన్ మనం నేర్చుకునేది ఏంటంటే పర్సెప్షన్. సొసైటీని చూసే విధానం ఎలా ఉంటుంది, అవతల మనుషుల పట్ల మన తీరు అనేది ఎలా ఉంటుంది, మనం వారి పట్ల ఆలోచించే విధానం అనేది ఎలా ఉంటుంది అనేది మనం ఎక్కువగా అనలైజ్ చేసుకోవాలి. పర్సెప్షన్ ద్వారానే మనకి రిలేషన్స్ అనేవి మనకి బాండింగ్ కానీ లేకపోతే విడిపోవడం కానీ అవన్నీ జరుగుతూ ఉంటుంది. సైకాలజీలో మెయిన్ ఒక 90% కనుక మార్క్స్ మెయిన్ మనకి పర్సెప్షన్ మీదే ఇస్తారు. ఎందుకంటే పర్సెప్షన్ మీద అందరి లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. రిలేషన్స్ మెయింటైన్ చేయాలా లేకపోతే డిజాల్వ్ చేయాలా, అక్కడితో కట్ చేసేయాలా అనేది కూడా ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత థింకింగ్, అంటే పాజిటివ్ థింకింగ్ చేస్తున్నామా లేకపోతే నెగిటివ్ థింకింగ్ చేస్తున్నామా. ఒక్కొక్కసారి ఏంటంటే మనిషి లైఫ్లో తెలియకుండానే నెగిటివ్ థింకింగ్ అనేది మనకి అబ్జర్వ్ అయిపోతూ ఉంటుంది. మనకి ఏవైతే థింకింగ్ అనేది ఉందో మనకి మైండ్లో ఏంటంటే ఒక నెగిటివ్ థింకింగ్ కనుక వెళ్ళి ప్లేస్ అవ్వాలంటే 5 రకాల పాజిటివ్ థింకింగ్ని కిల్ చేసేస్తుంది. అందువల్ల నెగిటివ్ థింకింగ్ ఎవరైతే ఎక్కువ మోస్తూ ఉంటారో వాళ్ళు జనరల్గా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. అవన్నీ మనం థింకింగ్ అనే టాపిక్లో నేర్చుకుంటూ ఉంటాం. ఆ తర్వాత మోటివేషన్. జనరల్గా చూడండి, మన మనిషి రొటీన్ లైఫ్లో ఒక్కొక్కసారి ఫ్రీజ్ అయిపోతూ ఉంటారు. అంటే సలహాలు తీసుకోకుండా మూడీగా ఉండిపోవటం, అలా మామూలుగా ఉండిపోతూ ఉంటారు ఒక స్థితిలో. అప్పుడు మోటివేషన్ ద్వారా ఏవైతే మనం మోటివేషన్ అంటే ఆ మోటివేషన్ అనేది మనం ఇన్నర్గా తీసుకోవచ్చు, అవతల వాళ్ళ ద్వారా మనం నేర్చుకుని how to motivate అని, how to motivate the people, motivation ద్వారా మన లైఫ్ని మనం ఎలా సరిదిద్దుకోవాలనేది మన మోటివేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆ తర్వాత కౌన్సిలింగ్, మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి చూడండి, జనరల్గా టీచర్ స్టూడెంట్స్ ఉండే బాండింగ్ ఎడ్యుకేషన్ సైకాలజీలో చెప్తూ ఉంటారు. మ్యాక్సిమం సైకాలజీ మనం ఏంటంటే స్కూల్స్లోను కాలేజెస్లోను మనం నేర్చుకుంటూ ఉంటాము. ఆ తర్వాత సొసైటీ, ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే మనకి సొసైటీకి ఉండే ప్రభావాలు మనం నేర్చుకున్న ఉంటాయి కదా, ఆ ప్రభావాలు ఎక్స్పీరియన్స్ అవి ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మన లైఫ్ నిర్మాణం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే చూడండి, పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్లో కూడా ఈక్యూ ఐక్యూ టెస్ట్లు అనేవి పెడుతూ ఉంటారు. అంటే అతను ఎమోషనల్గా ఎంతవరకు, ఎమోషనల్ క్వాలిఫికేషన్ అంటారు, అంటే కోఎఫిషియంట్, ఎమోషనల్ కోఎఫిషియంట్ ఇంటలెక్చువల్గా మామూలుగా అతని ఇంటెలిజెంట్ కోఎఫిషియంట్స్ ఎంత ఉంది, ఆ రెండింటిని బేరీజ్ వేసి అతనికి ఏ పదవి ఇవ్వాలి అనేది, అంటే ఏ పొజిషన్ ఇవ్వాలి అనేది కూడా మనకి చెప్తూ ఉంటారు అనమాట. సో అందుకని తెలియకుండా ఏంటంటే మనకి సైకాలజీ అనేది మనకి part and parcel of the life, ఇన్నర్గా ఒక అంతర్భాగం అయిపోయి ఉంటుంది అనమాట. అందుకని మనం ఈ వచ్చే క్లాసెస్లో ఈ రకమైన టాపిక్స్ అనేవి మనం మెయిన్గా నేర్చుకుందాం. అంటే సైకాలజీ నేర్చుకోవటం ద్వారా ఏంటంటే ఒక వ్యక్తిగత వికాసం, మనకి ఎలా అయితే స్వామి వివేకానంద చిన్నతనం నుంచి ఒక మంచి వ్యక్తిత్వం నిర్మాణంగా ఒక మంచి టూల్గా ఆయన ఎలా అయితే మనకి భారతదేశానికి అందించారో ఆ రకంగా మనం కూడా ఏంటంటే మన వ్యక్తిత్వ వికాసంలో మనకుండే ఏవైతే ప్లస్లు మైనస్లు ఉన్నాయో వాటన్నిటిని నుంచి కూడా మనం ఏ విషయాలు నేర్చుకోవాలి, ఏవి ఇంకా మనం వదిలేసుకోవాలి, ఏవి నేర్చుకుంటే ఇంకా బెటర్గా మన లైఫ్ అనేది ఉంటుంది అనేది మనము ఈ సైకాలజీ ద్వారా తప్పకుండా నేర్చుకుందాము. అయితే నెక్స్ట్ వచ్చే సెక్షన్స్లో కూడా నేను మ్యాక్సిమం ఏవైతే మీకు చెప్పానో అవన్నీ కూడా నేను కవర్ చేస్తాను. ఎందుకంటే ఈ సైకాలజీ అనేది చాలా పురాతనమైన సబ్జెక్ట్. మనకి ఇండియాతో పాటు చైనా, ఈ ప్రాచీన టిబెట్, రష్యా, జపాన్, లాస్ట్కి ఏంటంటే యుఎస్లో అలాంటి యుఎస్ఏకి సంబంధించి ఏంటంటే వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రారంభించారు. లైక్ that clinical psychology, మనకు ఒక పేషెంట్ కూడా కౌన్సిలింగ్ అనేది ఇస్తూ ఉంటారు, ఏదైనా లాంగ్ టర్మ్ డిసీజెస్ అవి వచ్చినా కృంగిపోకుండా, డిప్రెషన్లోకి వెళ్లకుండా. అందుకని ఇప్పుడు వచ్చే ట్రెండ్, ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే క్లినికల్ సైకాలజీ కూడా మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంది. సో ఏవైతే సైకాలజీకి సంబంధించిన విభాగాలు ఉన్నాయో మ్యాక్సిమం ప్రతి విభాగం గురించి నేను టచ్ చేస్తాను. అయితే ఇవాళ నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి క్లోజ్ చేస్తాను. ఒక సందర్భం నేను మీకు చెప్తాను, దాన్ని మీరు దేని తర్వాత ఏది చేస్తారు అనేది సరదాగా కామెంట్స్లో రాయండి. అది ఆ సందర్భం ఏంటంటే బయట వాన పడుతూ ఉంటుంది. ఒక 5 రకాల కాంపోనెంట్స్ నేను మీకు ఇవాళ చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా దేని తర్వాత మీరు ఏ యాక్షన్ చేస్తారనేది కింద సరదాగా కామెంట్స్లో రాయండి. ఆ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించిన వివరణ నేను మీకు వెంటనే ఇస్తాను అనమాట. ప్రతి దాని గురించి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నేను మీకు డిస్క్రైబ్ చేస్తాను. బయట వాన పడుతూ ఉంటుంది, ఆ స్టవ్ మీద కరెక్ట్గా వంట అవుతూ ఉంటుంది అనమాట. పాప ఏడుస్తూ ఉంటుంది. తర్వాత బయట నుంచి ఎవరో కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు, ఇంపార్టెంట్ వ్యక్తులు. ఆ తర్వాత ఫోన్ అనేది రింగ్ అవుతూ ఉంటుంది కంటిన్యూషన్గా.
బయట బట్టలేమో ఆరేసి ఉంటాయి, అంటే వాన పడుతుంది కదా, అవి తీయాలి. సో ఈ 5 కాంపోనెంట్స్లో ఎవరెవరు ఏ రకంగా, అంటే ఏ విషయం తర్వాత ఎవరు ఏ రకంగా స్పందిస్తారు అనేది మీరు సరదాగా కామెంట్స్లో రాయండి. దాన్ని బట్టి ఏంటంటే మనకి పర్సెప్షన్ అనే టాపిక్ వస్తుంది. అందులో ఏంటంటే మనస్తత్వాల వివరణ అనేది ఉంటుంది. దాంట్లో నేను ఖచ్చితంగా చెప్తాను. దీన్ని సరదాగా కామెంట్స్లో రాయండి. 5 కాంపోనెంట్స్ ఏమీ లేదు, వాన పడుతోంది, పాప ఏడుస్తుంది, సేమ్ టైం ఏంటంటే ఇవన్నీ ఒకే టైంలో జరుగుతూ ఉంటాయి. దేని తర్వాత మీరు ఏది చేస్తారనేది చూసుకోండి. ఈ పాప ఏడవటం, స్టవ్ మీద వంట వండటం, కాలింగ్ బెల్ కొట్టడం, ఫోను రింగ్ అవుతూ ఉండటం, బయట బట్టలు ఆరేయటం అన్నమాట. ఈ ఐదింటిని గురించి మీరు సరదాగా ఏ పని తర్వాత ఏది చేస్తారు అనేది కింద మీరు కామెంట్స్లో సరదాగా రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కామెంట్స్ని మీరు కింద డినోట్ చేయండి. నమస్తే.